Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది చూసారా రాస్బెర్రీస్? వాటి కోసం మేము మా లియో మా డాటర్ పెట్టను తీసుకొని ఫారెస్ట్కి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ ఇక్కడ చాలా ట్రెడిషన్స్ ఉంటాయి. అక్కడ రాస్బెర్రీస్ అంటే అదే లక్కీగా దొరికినాయి. బ్లూబెర్రీస్ చాలా వాటి పిక్కింగ్ కోసం కూడా వెళ్తారనమాట ఫారెస్ట్కి. ఇవి రాస్బెర్రీస్ చూస్తుంటే అబ్బా ఎంత చూడండి, అవి అసలు కోస్తూ ఉంటే రాలిపోతున్నాయి, అంత పండిపోయినాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే అవి ఎంత టేస్టీగా ఎంత మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎన్ని అసలు కోయటానికి నాకైతే పిచ్చే వచ్చింది. ఎందుకంటే అలా ఫస్ట్ టైం చూడటం కదా, అలాంటి ఫ్రూట్స్ రియల్గా చూడటం, కోసుకోవడం, ఇవి అంతా ఎంత హ్యాపీ ఫీలింగ్ అంటే చూడండి ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. అలాగే కాసేపు రిలాక్స్ అయ్యాము అక్కడ రివర్ దగ్గర. ఎక్కడ ఇక్కడంటే స్వీడన్లో ఎక్కడంటే అక్కడ చాలా సిట్అవుట్స్ ఉంటాయి. మనం ఫుడ్ కుక్ చేసుకోవడానికి కూడా అనువుగా చాలా వరకు ఉంటాయి. ఇగో చూడండి బ్లూబెర్రీస్, బ్లూబెర్రీస్ ఎన్ని ఉన్నాయంటే మేము చాలా దూరం వెళ్ళలేదు, అక్కడే కూర్చున్నాం కొంచెం. బ్లూబెర్రీస్ చూడండి కోయటానికి కూడా అది ఉంది. ఇలా అసలు ఎంత ఇవి ప్రెషస్ అంటే చాలా హెల్త్కి మంచిది. ఇవి న్యాచురల్గా వచ్చేవి కదా, చాలా మంచిదని చాలామంది కోసుకుంటారు. గోల్డ్తో సమానంగా, గోల్డ్ కన్నా ఇంకా ప్రెషర్ మనం కోసుకున్నాం అంటే రియల్గా ఇంకా ఎక్కువ వాల్యూ కదా మనకి. ఇది నాకు అంత కొత్త అనుభవం. సమ్మర్లో వెళ్ళటం వల్ల ఇవన్నీ నాకు దొరికినాయి. మామూలు సీజన్లో అయితే స్నో పడుతూ ఉంటుంది, మనకి ఏం దొరకవు కదా ఎక్కువగా, తొందరగా చీకటి పడుతూ ఉంటుంది. ఇప్పుడైతే చాలా బాగా ఉంటుంది అనమాట. ఇగో ఇవన్నీ ఇంత రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్ ఇవన్నీ ఆకులతో పాటు కూడా వచ్చేసినాయి కదా, క్లీన్ చేసుకుని బాగుండే. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please please thank you.